నమస్కారం ప్రజలారా. మా అన్న అధికారంలో ఉన్నప్పుడు డిజిటల్లో ఏ విధంగా దోపిడీలు జరిగినాయి, ఏ విధంగా సోషల్ మీడియా ఈ డిజిటల్ మీడియాను పెట్టి ఏదైతే డిజిటల్ కార్పొరేషన్ అని పెట్టి ఏ విధంగా దోపిడీలు జరిగినాయి, ఏంది కార్ఖాని అనేది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం మేరకు మనం ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మన పార్టీకు మనకు డ్యామేజ్ జరుగుతుంది. ఎక్కడ డ్యామేజ్ జరిగినా కూడా సీమరాజా అనే వ్యక్తి తప్పకుండా అయితే దానికి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తాం. కాబట్టి అందులో భాగంగానే ఇదో కథ చూద్దాం ఏందనేది. డిజిటల్తో దోపిడీ, బూతుకో రేట్ అంట. అంటే ఒక్కొక్క బూతుకు ఒక రేటు విధంగా, అంటే మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడితే ఒక రేటు, అదేవిధంగా నాయకులను మాట్లాడితే ఒక రేటు, నాయకుల వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడితే ఒక రేటు, సోషల్ మీడియాలో అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మాట్లాడితే వాళ్ళ కింద కామెంట్లు పెట్టి వాళ్ళని ఏ విధంగా ఎక్కి దిగుతారో వాళ్ళకు ఒక రేటు కూడా బూతుకో రేటు అనేటువంటిది అయితే ఏడైతే తెలియజేశారు. ఇప్పటికి తేలింది కేవలం యాభై కోట్ల రూపాయలే. అంటే యాభై కోట్ల రూపాయలు మాత్రమే. అంటే సంవత్సరానికి పది కోట్లు చెప్పిన యాభై కోట్లు, ఐదు సంవత్సరాలకు యాభై కోట్లు మాత్రమే తేలింది. ఇంకా తేలాల్సింది ఉండదనేటువంటిది ఈ విచారణ అయితే తెలుస్తుంది. ఏంది కథ ఏందనేది చూద్దాం. సోషల్ సైకోలకు గత ఐదేళ్లు రాజపోషణే. సోషల్ సైకోలు అంటే ఎవరైతే మా పార్టీకి సంబంధించి ఉంటారో, ఎవరైతే సజ్జల భార్గవరెడ్డి డైరెక్షన్లో పనిచేసినటువంటి వాళ్ళు ఉంటారో, ఎవరైతే అతి ఉత్సాహంగా పనిచేసినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ సైకోలని అంటారు. ఎందుకంటే గతంలో మాట్లాడినటువంటి భాషా విధానం ఏదైతే ఉన్నదో మహిళల్ని ఏ విధంగా కించపరిచి మాట్లాడినారో, ఎక్కడైనా సరే సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి, ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నా, ఇంకా చాలా చాలా మంది మా ycp పార్టీ కోసం అన్నను ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా పోయి మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా కొంత నోరు జారి మాట్లాడటం కూడా జరుగుతుంది. కానీ మనం ఏ రోజు కూడా మనం లైన్ ఏదైతే గీసుకున్నామో ఈ లైన్ లోపలనే ఉంటాం, కానీ మనం అయితే బయటికి పోము. బయటికి ఏ రోజైతే పోయినామో మనం కూడా ఇటువంటి పరిణామాలన్నిటి కూడా ఎదుర్కోవాల్సి వచ్చి వస్తుందని చెప్పేది నా ఉద్దేశం. డిజిటల్ కార్పొరేషన్ కొల్లగొట్టి జీతాలు అంటే డిజిటల్ కార్పొరేషన్ కొల్లగొట్టి జీతాలు ఏ విధంగా తీసుకున్నారు అంటే, యాడో అవినాష్ రెడ్డి బత్తాయి తోటలో పనిచేసేటువంటి వాడికి యాభై వేల జీతం ఉంటుంది. వాడాడో వాడాడో బత్తాయి తోటలో పనిచేస్తూ ఉంటాడు, వాడికి ఇచ్చేది కేవలం పదివేల రూపాయలే శాలరీ. కానీ ఈడ యాభై వేల రూపాయలు అని చెప్పి వాడికి రాసి ఉంటారు. ఈ విధంగా యాభై కోట్ల రూపాయలు కొల్లగొట్టినారు. యాభై కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి మా అన్న రోత మీడియా ఐప్యాక్ క్లాస్ సిబ్బందికి I dream owner ఇంటి పనోళ్లకు చూడండి, రోత మీడియా, ఐప్యాక్ సిబ్బంది, I dream owner, I dream news అని చెప్పి ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఒక అంటే గతంలో మా పార్టీకు మాకు చాలా కష్టపడి అయితే పనిచేసినారు వాళ్ళు, అన్నను అధికారంలోకి తీసుకొని రావడంలో వాళ్ళు కూడా కీలకంగా పాత్ర అయితే పోషించినారు. కాబట్టి వాళ్లకు ఐదు సంవత్సరాల పాటు అన్న అయితే జీతభత్యాలు వాళ్ళ ఇంట్లో పని వాళ్ళకు కూడా వాళ్ళని కూడా డిజిటల్ కార్పొరేషన్ కింద పెట్టి వాళ్ళకు కూడా జీతభత్యాలు అయితే ఇవ్వడం జరిగిందని ఇక్కడ తెలుస్తూ ఉన్నది. రామ్ గోపాల్ వర్మ, సజ్జల భార్గవ రెడ్డి, దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు. అంటే రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి సినిమాలు ఏ అయితే ఉన్నాయో ఆ సినిమాలు కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచే నిధులు పోయినాయా? లేదు. మరి రామ్ గోపాల్ వర్మకు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? జగనన్న, నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, నేను ఏ విధంగా ఆహర్నిశలో నీకోసం కష్టపడతా ఉన్నాను, ఏ రోజైనా సరే డిజిటల్ కార్పొరేషన్ కింద నాకేమన్నా ఒక రూపాయి బిల్లు ఇచ్చినావా అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఏ విధంగా కష్టపడుతున్నాను, సజ్జల భార్గవరెడ్డి అనేటువంటి వాడు మనల్ని మింగబెట్టేదానికి తప్ప ఏమి చేసినాడని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా దేవేందర్ రెడ్డిలకు భారీగా చెల్లింపులు, బకా సైట్లు, యూట్యూబ్ ఛానళ్లకు కోట్లలో యాడ్లు. అంటే అంతే యాడ్లు అంటే మా సాక్షి పేపర్కి వందల కోట్ల రూపాయలు పెట్టి యాడ్లు ఇచ్చుకున్నాం కదా, మా సాక్షి పేపర్ని కొనండ్రా స్వామి అని చెప్పి వాలంటీర్లు పెట్టి మేమేదో డీమ్ డామ్ అన్నిటిగా చేసినాం కదా, అందులో భాగంగానే యూట్యూబ్ ఛానల్కి యాడ్లు, సాక్షికి యాడ్లు, మాకు అనుకూలంగా ఉండేటువంటి ఛానల్కి అందరికి కూడా యాడ్లు అయితే ఇచ్చినాం. కార్పొరేషన్లో ఫోరెన్సిక్ ఆడిట్, త్వరలో ప్రభుత్వానికి విజిలెన్స్ నివేదిక. ఈ విజిలెన్స్ విచారణ ఏదైతే ఉన్నదో ఈ విజిలెన్స్ పరిశీలనలో ఈ విధంగా అక్రమాలు తేలినాయని చెప్పి మనకైతే తెలుస్తూ ఉన్నది. విజిలెన్స్ పరిశీలనలో అక్రమాలు వెలుగులోకి అసభ్యకరమైన భాషతో chandrababu, పవన్, లోకేష్ అతనితో పాటు వారి కుటుంబ సభ్యులపై సైకోయిజం ప్రదర్శించిన ycp సోషల్ మీడియా బాధ్యతలు సజ్జల భార్గవ రెడ్డి, గుర్రంపాటి దేవేందర్ రెడ్డి లాంటి వారికి భారీగానే చెల్లింపులు జరిగాయి. బ్రహ్మాండంగా జరుగుంటాయి. ఎంత జరగకుండా ఉంటే ఆ విధంగా తిడతారు, ఎంత జరగకుండా ఉంటే ఆ విధంగా మాట్లాడుంటారు, ఎంత జరగకుండా ఉంటే వాళ్ళ ఇండల్లో ఉండేటువంటి మహిళల్ని మాట్లాడుంటారు. మరి వాళ్ళ డైరెక్షన్లోనే కదా ముందుకు పోయినటువంటి వ్యక్తులు వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో సోకాళ్ళందరూ కూడా. అదేవిధంగా I dream channel యాజమాని ఇంటికొచ్చి పిల్లలకు ట్యూషన్ చెప్పిన టీచర్లు కూడా ఇక్కడి నుంచే చెల్లింపులు జరిపాయి. I dream మీడియాకు సంబంధించినటువంటి, I dream ఛానల్కి సంబంధించినటువంటి ఆ యజమాని ఎవడైతే ఉన్నాడో ఓడి ఇంట్లో పిల్లలకు ట్యూషన్ చెప్పినటువంటి, పాఠాలు చెప్పినటువంటి టీచర్లు కూడా డిజిటల్ కార్పొరేషన్ నుంచి నిధులు పోయినాయంటే రాష్ట్ర ప్రజలారా ఒకసారి ఆలోచన చేసుకోండి అన్న గొప్పతనం. ఎందుకంటే అన్న అధికారంలోకి రావాలని చెప్పి I dream media ఏ విధమైనటువంటి యాళ్ళు, ఏ విధమైనటువంటి ఎలివేషన్లు, ఏ విధంగా టెలికాస్ట్ చేశారు, ఏ విధంగా అన్న పాదయాత్రను ఏ విధంగా ముందుకు తీసుకుపోయారు. మరి అంత చేసిన వాళ్ళకు కేవలం I dream యాజమాని పిల్లల టీచర్లకు, పిల్లలకు ట్యూషన్ చెప్పిన టీచర్లకు ఈ డిజిటల్ కార్పొరేషన్ నుంచి ఈ యొక్క డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతభత్యాలు పోతే తప్పే ఉన్నదని కూడా నా అభిప్రాయం. ఎందుకంటే నేను అన్నను ప్రేమించే మనిషిని, తప్పకుండా అన్న అయితే ఇటువంటి ఎన్ని లంగా పనులు చేసినా కూడా ప్రధానమంత్రి అయితే చేసుకోవాలనేటువంటి మనిషిని నేను కాబట్టి నేనైతే తప్పకుండా చేస్తానని కూడా ఈ సందర్భంగా అన్న కోసమే నా పోరాటం అని చెప్పి కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.